తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, సాయిరెడ్డి వ్యవహారం అయితే రోజుకో మలుపు తిరుగుతోంది. ఇప్పుడు ఈ రకంగా బయటికి రావాల్సి వచ్చిందే ఎన్నికల తర్వాత అని చెప్పేసి ఆయన తలపట్టుకున్నట్టుగా అయితే తెలుస్తోంది. ఇప్పుడు శాంతి వెర్షన్ విన్నాం, సాయిరెడ్డి వెర్షన్ విన్నాం, సాయంత్రానికి భర్త మదన్ మోహన్ వెర్షన్ కూడా విన్నాం. సో ఈ మూడు చూస్తుంటే మీకేమనిపిస్తోంది?
మనకి ఎప్పుడైనా సినిమాలు చూస్తూ ఉంటాం, దేశ భద్రతకు సంబంధించి ఏదైనా ప్రమాదకర పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి అనుకున్నప్పుడు దర్యాప్తు విభాగాలు, కేంద్ర ప్రభుత్వ అత్యున్నత సంస్థలు, రాలాంటి సంస్థల్లో ఉండే ఏజెంట్లు స్పెషల్ మిషన్స్ మీద మన బోర్డర్ క్రాస్ చేసి వెళ్ళి మన దేశ భద్రతకి ప్రమాదంగా మారిన వాళ్ళని కట్టడి చేసి దేశాన్ని కాపాడే ఆ స్పెషల్ మిషన్ మీద వెళ్ళే కొంత టీములు మనం చూస్తూ ఉంటాం.
అవును అవును
వాళ్ళ ఆపరేషన్స్ అవన్నీ ఆ సినిమాటిక్గా మనం అవి చూస్తా లీనమైపోయి మన రోమాలను ఉక్కపరుచుకుంటూ ఉంటాయి.
అవును <laughs> వాస్తవం.
అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి స్పెషల్ మిషన్ మీద ఉపయోగపడే మనిషి, ప్రత్యేకంగా ఉపయోగపడే మనిషి Vijaysai Reddy. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి అక్రమాస్తుల కేసు విచారణ మొదలయ్యేదాకా అసలు ఈ Vijaysai Reddy ఎవరు అనేది ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులుగా, జగన్మోహన్ రెడ్డి గారి అనుయాయులుగా, జగన్మోహన్ రెడ్డి గారికి ఓటర్లుగా ఉన్న ఆయన సహచరులకు కానీ, ఆయన కార్యకర్తలకు కానీ, ఆయనకి ఓటర్లుగా ఉన్న ప్రజలకు కూడా తెలియదు.
అవును అవును వాస్తవం.
అసలు ఆ రోజుల్లో కాంగ్రెస్ పార్టీలో క్రియాశీలకంగా రాజశేఖర రెడ్డి గారికి సన్నిహితంగా ఉన్న చాలామందికి ఇతను ఎవరో కూడా తెలియదు.
అవును
ఇతను పబ్లిక్ ఫిగర్గా ఎప్పుడు మారాడు అని అంటే, సిబిఐ ప్రతి కేసులో జగన్మోహన్ రెడ్డి గారికి ఏ వన్ స్థాయి కట్టబెట్టిన తర్వాత ఏ టూ స్థాయి ఈయన కట్టబెట్టారు.
అవును
అప్పుడు దాకా ఈ తెల్లగడ్డం వ్యక్తి ఎవరు అనేది బయట ప్రపంచానికి తెలియదు.
అవును
ఓహో, ఇతను రాజశేఖర రెడ్డి గారి కుటుంబ చార్ట్ అకౌంటెంట్ అంట, వాళ్ళ లెక్క డొక్క అంతా ఇతనేనట్టు చూసేది, ఇతని ఆధ్వర్యంలోనే అప్పటిదాకా మనకి సూట్ కేస్ కంపెనీలు ఏంటో తెలియదు, క్విడ్ ప్రో అనే పదం అసలు తెలీదు.
అవును అవును ఫస్ట్ పరిచయం అయింది అక్కడే కదా.
ఈ మొత్తానికి మాస్టర్ మైండ్ ఇతనేనంట అని చెప్పని మొత్తం రాష్ట్రానికి, ఉమ్మడి రాష్ట్రానికి పరిచయం అయిన వ్యక్తి Vijaysai Reddy.
అవును
అప్పుడు ఇతను నేను ఇందాక చెప్పిన ప్రత్యేక మిషన్స్ ఏ ఏ విధంగా ఉపయోగపడ్డాడు అనేది ఒక్కొక్క అంశం ఒక్కొక్క అంశం వాస్తవంగా ప్రజల్లోకి వెలుగులోకి రావటం మొదలైంది సిబిఐ ద్వారా.
అవును
రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో ఇతన్ని ఒక బ్యాంకు డైరెక్టర్గా అపాయింట్ చేశారు.
అవును.
అపాయింట్ చేసిన తర్వాత ఆ బ్యాంక్ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలోకి లోన్స్ వచ్చినాయి.
ఓరియంటల్ బ్యాంకా?
ఒక బ్యాంకు బ్యాంక్ ప్రస్తావన ఎందుకు ఇప్పుడు మనకి?
ఓకే.
లోన్ రాగానే ఆ పని ఈయన ఆ బ్యాంకు డైరెక్టర్ పోస్ట్ నుంచి రిజైన్ చేశాడు. అంటే ఈయన ఎస్ ఈయనకి ఇచ్చిన కన్సైన్మెంట్ పూర్తయిపోయింది.
ఓకే.
ఆ బ్యాంక్ నుంచి లోన్ డిస్బర్స్మెంట్ చేపియాలి బీయింగ్ డైరెక్టర్ స్టేటస్లో రాజీనామా చేసేసాడు.
ఓకే.
చేసినాక ఇంకొక మారిషస్ కంపెనీ, ఆ మారిషస్ కంపెనీ నుంచి జగన్మోహన్ రెడ్డి గారి సంస్థలోకి పెట్టుబడులు రావాల్సి ఉన్నాయి. ఈయన అక్కడ ఆ కంపెనీలో డైరెక్టర్ అయ్యాడు.
ఓకే.
అక్కడి నుంచి పెట్టుబడులు వచ్చినాయి. అక్కడి నుంచి పెట్టుబడులు వచ్చిన తర్వాత ఆ కంపెనీ నుంచి డైరెక్టర్షిప్ నుంచి రిజైన్ చేశాడు.
Mission complete.
Machine accomplished అంటారు కదా మనకి సినిమాల్లో అట్లా. ఆ తర్వాత సిబిఐ ద్వారా మనకు ఒక్కొక్క వాస్తవాలు వెలుగు చూస్తుంటే రఘురామ్ సిమెంట్స్, అప్పుడు ఇప్పుడు భారతీ సిమెంట్ ఏదైతే ఉందో అది మొట్టమొదటి రఘురామ్ సిమెంట్స్.
ఓకే.
ఆ రఘురామ్ సిమెంట్స్ని వీళ్ళు టేక్ ఓవర్ చేసి దాంట్లో వివిధ సంస్థల ద్వారా పెట్టుబడులు పెట్టించారు. ఆ పెట్టుబడులు పెట్టడానికి రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ద్వారా ఆ సంస్థలకి లబ్ధి చేకూర్చినట్టు, ఆ లబ్ధి చేకూరిన దానికి ప్రతిగా ఇచ్చే లంచం జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టినట్టుగా, ఆ పెట్టుబడులు పెట్టే ప్రాసెస్లో ఏంటి, లంచం డబ్బులు కదా అది.
అవును.
కాబట్టి వాళ్ళకి స్టేక్ తక్కువ ఇవ్వాలి, నామినల్ స్టేక్కి ఎక్కువ డబ్బు రావాలి వాళ్ళకి.
ఓకే. ఓకే. అవును. అంతే.
అందుకోసం ఈ షేర్ వాల్యూ పెంచి చూపించాలి.
ఓకే.
అంటే ఆపరేషన్స్లోకి రాని షేర్ని వేల రూపాయల్లో చూపించాలి. ఆ చూపించడంలో భాగంగా డెలాయిట్ కంపెనీని అపాయింట్ చేసుకున్నారు
ఆడిటింగ్ సంస్థ కదా,
ఆడిటింగ్ సంస్థగా. డెలాయిట్ వాళ్ళు వాళ్ళ అసెస్మెంట్లో ఈ కంపెనీ షేర్ వాల్యూ ఎంత అని నిర్ధారణ చేశారు. దాన్ని బేస్ చేసుకుని ఈ పెట్టుబడిదారులు పెట్టుబడులు పెట్టారు. సిబిఐ విచారి విచారించింది. ఈ పెట్టుబడులు పెట్టిన వాళ్ళని పిలిచి విచారించింది. డెలాయిట్ వాళ్ళు నిర్ధారణ చేశారు, ఆ ధరకు మేము పెట్టుబడులు పెట్టామన్నారు. డెలాయిట్లో ఆ కన్సర్న్ డ్యూటీ అసైన్ చేసిన ఆడిటర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలిచి ఎంక్వైరీ చేసింది. Vijaysai Reddy గారు మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు, దాన్ని దాన్ని మేము ఫాలో అయ్యి మేము ఈ రేటు నిర్ధారణ చేసామని చెప్పారు వాళ్ళు. అంటే ఇక్కడ కూడా మాస్టర్ మైండ్ Vijaysai Reddy.
<chuckles> అవును.
తర్వాత కలకత్తా నుంచి కొన్ని కంపెనీలు జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలో పెట్టుబడులు పెట్టినాయి. సరే, ఏ ఏ కంపెనీలు పెట్టుబడులు పెట్టినాయి అంటే అప్పుడు దాకా మనకు సూట్ కేసు అనే పదం తెలియదు.
ఇది కలకత్తా సూట్ కేస్ కంపెనీలు అంటారు. అవును. అవును.
మన దృష్టిలో కంపెనీ అంటే ఏంటంటే ఒక వ్యాపార సంస్థ, దాంట్లో ఒక వంద మందో వెయ్యి మందో ఆ స్థాయిని బట్టి ఉపాధి కల్పన, వాళ్ళ ఒక వ్యాపార యాక్టివిటీ, ఇవన్నీ తెలిసిన కంపెనీ.
ఎంప్లాయీస్ ఏదో ఉత్పత్తి ఉత్పత్తి సరుకు.
లేదు అని అంటే ఒక పరిశ్రమ. వీటిని మనం కంపెనీ అనుకుంటాం.
<coughs> అవును.
అంతకుమించి మనలాంటి సామాన్యులు అర్భకులకి మనకు అంతకన్నా పరిజ్ఞానం తెలియదు.
సూట్ కేస్ కంపెనీ అంటే
సూట్ కేసు అంటే మనకు తెలియదు అప్పటిదాకా.
అవును.
సరే, ఈ సిబిఐ ఎవరెవరు కంపెనీలు ఏంటి ఎంత పెట్టుబడి పెట్టారు వీళ్ళు కనుక్కుందాం అని చెప్పని వెళ్తే, ఈ కంపెనీలు రిజిస్టర్ అయ్యి ఉన్నాయి అని చెప్పిన అడ్రస్లో ఏ కంపెనీలు లేవు. అక్కడ ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అది, ఆ ఫ్లాట్ పేరిట కంపెనీలన్నీ రిజిస్టర్ అయ్యి ఉన్నాయి. వాటిలో నుంచి కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టున్నాయి. అంటే ఏంటి అక్కడ అక్కడ ఎగ్జిస్టెన్స్లో కంపెనీలే ఉండవు. రిజిస్టర్ ఆఫ్ కంపెనీస్ దగ్గర ఒక కంపెనీని రిజిస్టర్ చేస్తారు, దాంట్లో ఆపరేషన్స్ జరుగుతున్నట్టుగా తప్పుడు ఆడిటింగ్ రిపోర్ట్స్, రెజల్యూషన్స్, బోర్డు మీటింగ్లు ఇవన్నీ సబ్మిట్ చేస్తూ ఉంటారు.
పత్రాలు సృష్టిస్తారు,
వీళ్ళు బ్లాక్ మనీ ఆ కంపెనీ వాళ్ళకి ఇచ్చి వాళ్ళ దగ్గర నుంచి వైట్ ఛానలైజ్ చేసుకొని, అంటే ఇక్కడ అక్రమ లావాదేవీలుతో నడిచే విషపుత్రికలు ఆ కంపెనీలు, ఆ కంపెనీ ద్వారా వచ్చే పెట్టుబడులు.
వైట్గా చేసుకుంటారు. ఓకే,
సక్రమైన లావాదేవీలు కాదు ఇవన్నీ. వీటికి పాల్పడ్డాడు, ఈ వెనక కూడా మాస్టర్ మైండ్ ఇతనేనని చెప్పని నిర్ధారణ అయింది. అంటే ఇవన్నీ కలగలి చేసి చివరికి నిర్ధారణ అయింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ వన్, ఈయన ఏ టూ అనేది నిర్ధారణ అయింది.
ఈయన ఎటు?
ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈయన్ని రెండు వేల పదహారులోనే ప్రధాన ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న రోజున, అరే నాతో పాటు పదహారు నెలలు జైల్లో ఉన్నాడు, నా కంపెనీలోకి ఇన్ని పెట్టుబడులు రావడానికి నాకు ఆయన మేధస్సు మొత్తాన్ని సహకరించాడని చెప్పని రాజ్యసభ సభ్యత్వం ఇచ్చి పార్టీ పార్లమెంటరీ పార్టీ నాయకుడిని చేశాడు. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత అసలు అన్నిటికంటే కీలకమైన ఒక స్పెషల్ కన్సైన్మెంట్ ఈయనకు అప్పచెప్పారు. మీరు వెళ్ళి విశాఖపట్నంలో కూర్చోండి, మకాం అక్కడ పెట్టండి, విశాఖపట్నం ప్రజలు చాలా మృదు స్వభావాలు, అక్కడ చాలా సాఫ్ట్ నేచర్డ్ పీపుల్ దగ్గర చాలా విలువైన ఆస్తుపాస్తులు ఉన్నాయి, అక్కడ చాలా విలువైన భూములు ఉన్నాయి. అక్కడ అన్నిటికన్నా ముఖ్యంగా మాన్సాస్ ట్రస్ట్ ద్వారా సింహాచలం ఆలయానికి సంబంధించిన అతి ఖరీదైన భూములు ఉన్నాయి. తర్వాత అక్కడ హయగ్రీవ భూములని, దస్పల్లా భూములని, ప్రేమ సమాజం భూములని, ఇట్లా రకరకాల భూములు ఉన్నాయి. వీటిని అన్నింటినీ చక్కబెట్టే బాధ్యత మీది అని చెప్పని ఒక భారీ మిషన్ తోటి ఈయన విశాఖపట్నం పంపించారు.
అవును.
పంపించినప్పుడు మరి అక్కడ ఈయనకి సహకరించే వ్యక్తులు, శక్తులు, వ్యవస్థలు మొత్తాన్ని ఛానలైజ్ చేసుకోవాల్సిన బాధ్యత ఆయనదే కదా. దానికోసం ఈయనే పూనుకొని అశోక్ గజపతిరాజు గారి వ్యక్తిత్వాన్ని హనానికి పాల్పడతా ఈయన ప్రభుత్వం మాన్సాస్ ట్రస్ట్కి సంచయిత అని చెప్పని, ఆ కుటుంబంతో సంబంధ బాంధవ్యాలు లేవు, ఎప్పుడో తెగతెంపులు చేసుకొని వెళ్ళిపోయారు.
అవును.
ఆ మాన్సాస్ ట్రస్ట్ డీడులో ఉన్నదే ఆ కుటుంబానికి సంబంధించిన మగ సంతానం ట్రస్ట్ చైర్మన్గా ఉండాలి అని చెప్పని ఉంటే ఆయన్ని బలవంతాన తప్పించి ఆ ట్రస్ట్ కింద ఉన్న నూట ఐదు నూట ఆరు ఆలయాలని వీళ్ళ స్వాధీనం చేసుకొని ఇరవై ఎనిమిది వేల ఎకరాల భూములు ఉన్నాయి ఆ ట్రస్ట్ కింద.
అవును.
కాలేజీలు ఉన్నాయి, సంస్థలు ఉన్నాయి. వాటిని మొత్తాన్ని గుప్పెడ పట్టే ప్రయత్నం చేశారు. ఆ సంచయిత అని ఒక ఆమెను తీసుకొచ్చి దీనికి అన్నిటికీ సహకరించడానికి ఇవన్నీ దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధీనంలో ఉన్నాయి ఈ ట్రస్టు.
అవును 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 అవును
ఇటువంటి వాటి అన్నిటి లోగుటు మొత్తం వీళ్ళకి తెలియజేయటం కోసం దేవాదాయ శాఖ నుంచి లాబింగ్, వీళ్ళకి అనుకూలంగా ఉండే, వీళ్ళకి లాయల్గా ఉండే వ్యక్తులు ఎవరా, శక్తులు ఎవరా అని చెప్పని వీళ్ళు ఒక్కొక్కరిని చేరువ చేసుకుంటుంటే ఈ అసిస్టెంట్ కమిషనర్గా ఉన్న శాంతి అనే ఆమె వీళ్ళకి సహకరించడానికి అందుబాటులోకి వచ్చింది.
అవును
ఈ అందుబాటులోకి వచ్చిన నేపథ్యంలోనే మాన్సాస్ ట్రస్ట్ వ్యవహారం గౌరవ హైకోర్టు ఇంటర్వెన్షన్ తోటి ఆ సంచయిత కథ కంచికి చేరింది. మళ్ళీ అశోక్ గజపతిరాజు గారికి మాన్సాస్ ట్రస్టు ఆయన చేతికి మళ్ళీ ఆయనే బాధ్యతలు దక్కినాయి.
అవును
దాంతో ఇక ఇక్కడ పప్పులు ఉడకవని అర్థమైపోయింది. ఇక నెక్స్ట్ ప్రేమ సమాజం భూములు. ఈ ప్రేమ సమాజం భూములు స్వాధీన పడాలి అని అంటే ఎండోమెంట్ వైపు నుంచి కూడా సహకారం ఉండాలి. పాలించేది వాళ్లే, శాసించేది వాళ్లే. కాబట్టి సహకరించడానికి, సంతకాలు పెట్టడానికి ఈ అధికారులు సిద్ధంగా ఉన్నారు. ఆ సిద్ధంగా ఉండే ప్రాసెస్లో మాకొక తట్టెడు దొక్కుతుంది, మీకు కూడా ఒక గుప్పెడు పెడతాం
ఓకే
అని చెప్పని ఈ అధికారులను కూడా ప్రలోభ పెట్టి కరప్టెడ్గా తయారు చేసేసారు. దీనిలో భాగంగానే అంటే ఇప్పుడు ఈ వేరే వేరే వ్యక్తిత్వానికి సంబంధించిన ఆరోపణలోకి నేను వెళ్ళను, కానీ ప్రభుత్వ పరంగా ఒక బాధ్యత కలిగిన స్థానంలో ఉండి వ్యవస్థలను అడ్డం పెట్టుకొని జరిగిన దోపిడీ విషయం మాత్రం తప్పనిసరిగా చర్చించి తీరాలి. నిన్న మదన్ మోహన్ ప్రస్తావించిన ప్రకారం వీళ్ళు రెండు కోట్ల అరవై లక్షలు పెట్టి ఇల్లు కొనుక్కుంటుంటే కోటి రూపాయలు వైట్ అమౌంట్, కోటి అరవై లక్షల రూపాయలు క్యాష్ కాంపోనెంటు మేము పే చేశాము. పలానా వారి దగ్గర నుంచి నేనే క్యాష్ తెచ్చాను, ఈ డబ్బు ఇచ్చింది Vijaysai Reddy అని చెప్పని అతను బాహాటంగా చెప్తున్నాడు.
అవును
ఆయనే మాకు ఇల్లు కొనిపెట్టాడని చెప్తున్నాడు.
ఆయన భార్య ప్రస్తావన కూడా తెచ్చాడు.
ఇక్కడ లంచం ఇచ్చిన వాళ్ళు పుచ్చుకున్న వాళ్ళు ఇరువురు నేరస్తులే. శాంతి అనే ఆమె ఎండోమెంట్ అసిస్టెంట్ కమిషనర్గా ఉండి ఎండోమెంట్ భూముల్ని ప్రైవేటు వ్యక్తులకి దఖలుపరచడం కోసం ఆమె తోడ్పాటు అందించినట్టుగా, దానికి ప్రతిఫలంగా రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు పెట్టి విల్లా కొన్నట్టుగా ఇవాళ శాంతి భర్తే ఆరోపణ చేస్తూ ఉన్నాడు. వేరే ఆరోపణల ప్రస్తావన మనకు అనవసరం అది.
అవును
కానీ ఇది అధికార విధులను దుర్వినియోగం చేయటం, అన్నిటికన్నా ముఖ్యంగా అవినీతి కార్యక్రమాలు, ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండాల్సిన దేవాలయ వ్యవస్థకు సంబంధించిన ఆస్తుల్ని పరాధీనం చేయటం. నూటికి నూరు పాళ్ళు ఈ సందర్భంలో అటు ఆ లబ్ధి పొందిన Vijaysai Reddy కుటుంబం అయినా ఎవరికి లబ్ధి చేకూర్చారు, Vijaysai Reddy సతీమణే స్వయంగా డబ్బులు ఇచ్చింది అని చెప్పని ప్రస్తావన వస్తున్న దగ్గర నూటికి నూరు పాళ్ళు లోతైన విచారణ జరగాలి.
అవును అవును
ఈ ఫ్రస్ట్రేషన్ తోటి నేను Vijaysai Reddy ప్రెస్ మీట్ చూసాం. ఇక్కడ నాకు ఇంకో మాట కూడా అర్థం కాల.
ప్రెస్ మీట్ జరుగుతూ ఉంది. ఆయన వ్యక్తిత్వానికి సంబంధించి కొన్ని మీడియా సంస్థలు, మీడియా సంస్థల్లో పనిచేసే రిపోర్టర్లు, యాంకర్లు ఈయనేదో నా వ్యక్తిత్వానికి పాల్పడ్డారు అని చెప్పని వాళ్ళ మీద ఈయన ఉగ్రం మొత్తం చూపిస్తూ ఉన్నాడు. అదొక అంశం. కానీ ప్రెస్ మీట్లో అక్కడ పాల్గొన్న విలేకరుల్ని నేను అంటే మనకి టీవీ అందుబాటులోకి వచ్చిన తర్వాతే ప్రెస్ మీట్ ఎట్లా జరుగుతుంది అనేది మనకు తెలుసు. అంతకుముందు పేపర్ చదివితే మనకి ఆ విలేకరుల సమావేశం ఎట్లా జరిగితే మనకు తెలిసేది కాదు. కళ్ళతో చూడటం అనేది టీవీ రావడం మొదలైన దగ్గర నుంచి చూస్తున్నాం. దాదాపు ఎనభై దశకంలో టీవీలు మొట్టమొదటిగా సామాన్యుడికి అందుబాటులోకి వచ్చినాయి.
అవును అవును.
అప్పటి నుంచి చూస్తున్నాము. ఎంతోమంది ఎన్నో వందల ప్రెస్ మీట్లు చూసుంటాం. ఇప్పటిదాకా రాజకీయ నాయకులు, ప్రభుత్వాధినేతలు, ప్రతిపక్ష నాయకులు, సినిమా నటులు, ప్రజలు, సంస్థలకు సంబంధించి ప్రభుత్వానికి ఏదైనా నివేదించాలన్నా, ఒక సోషల్ కాజ్ గురించి ఏదైనా ఉద్యమకారులు ప్రస్తావించాలి అనుకున్నా కూడా ప్రెస్ క్లబ్కి వెళ్ళి అక్కడ విలేకరులతో బాగా మాట్లాడతారు. ఏ ఒక్క ప్రెస్ మీట్లో కూడా ఈరోజు దాకా నేను అక్కడ వీళ్ళు ప్రస్తావిస్తున్న అంశాన్ని నోట్ చేసుకుంటున్న విలేకరులని అరే ఓరే అని పిలంగానే చూడలే నేను.
అదే కదా దౌర్భాగ్యం, అదే కదా నేనంతా.
నిన్న అక్కడ విలేకరులని, అక్కడ పాల్గొంటున్న విలేకరులని అరే ఒరే అని చెప్పని ప్రస్తావిస్తుంటే అసలు మిగిలిన విలేకరులు ఎందుకు ఆ ప్రెస్ మీట్ కంటిన్యూగానే ఇచ్చారు? అంటే వాళ్ళకి వ్యక్తిత్వము, ఆత్మగౌరవము, ఆత్ అసలు కనీసం మాత్రం ఆ వృత్తి పట్ల విలువ లేదా?
అదే పౌరుషం చచ్చిపోయిందాం. ఈ ఈ సందర్భంగా నేను ఒక సీనియర్ జర్నలిస్ట్ నాతో ఒక అంశం చెప్పి మీకు కూడా తెలిసే ఉంటుంది.
ఇప్పుడు
మీ సన్నిహితమైనటువంటి ఆలపాటి రాజా గారు ఒక సందర్భంలో ప్రెస్ మీట్లోనే ఎవరో ఒక విలేకరు ఏంటమ్మా నువ్వు చెప్పింది సరిగ్గా వినపడలేదు అని చెప్పేసి అమ్మా అని అన్న అన్నందుకే అమ్మ అంటారేంటి అని చెప్పేసి తిరిగి వార్నింగ్ ఇచ్చాడని చెప్పేసి కూడా ఆ రోజుల్లో చెప్పుకునేవాళ్ళు అని చెప్పేసి చెప్పు. అమ్మ అన్న పదాన్నే వాళ్ళు వేరే రకంగా తీసుకున్నప్పుడు మరి అరే ఒరే అంటే మరి వీళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు.
ఒకసారి కాదు, పదుల సార్లు అరే ఉదయ్, అరే శ్రీనివాస్, ఒరేయ్, అరే నువ్వేంట్రా, నువ్వు గేవా, ఈ రకంగా విలేకరుల గురించి వాళ్ళు వాళ్ళ డ్యూటీ మీద అక్కడికి వచ్చారు.
అవును
నువ్వు ఆహ్వానిస్తే వచ్చారు, నేను ప్రెస్ మీట్ పెడుతున్నా రండి అని అంటే వాళ్ళ ఉద్యోగ ధర్మం మీద అక్కడికి వచ్చారు, వాళ్ళ వృత్తి ధర్మం కోసం అక్కడికి వచ్చారు. వాళ్ళ వృత్తి ధర్మాన్ని పాటిస్తున్న వాళ్ళని అంత అవమానకరంగా మాట్లాడే హక్కు అతనికి ఎవరిచ్చారు? ఈ బరితెగింపుకి పరాకాష్ట కదా ఇది.
ఖచ్చితంగా
అసలు దీని విషయంలో అక్కడ పాల్గొన్న మిగిలిన మీడియా, మిగిలిన విలేకరులు అందరూ ఉంటారు కదా. మాకు ఏదైనా చిన్న ఇబ్బంది కలిగింది, మేము రోడ్డెక్కి ధర్నాలు చేస్తున్నాం, మేము యూనియన్లు, వర్కింగ్ జర్నలిస్టుల యూనియన్లు అంటారు కదా. లైవ్ జరుగుతూ ఉన్నప్పుడు అక్కడ ఎలక్ట్రానిక్ మీడియాకు సంబంధించి, అంటే అక్కడ ప్రింట్ మీడియా కూడా ఉండే ఉంటారు విలేకరులు.
ఖచ్చితంగా
వాళ్ళని అరే నువ్వే సంస్థరా, నీ పేరేంటిరా, ఏంటది?
ఇప్పుడు నీకు వయసు ఉంటే ఉండుండొచ్చు. ఆ చనువు ఎప్పుడు ప్రదర్శించాలి? ఈ ప్రెస్ మీట్ అయిపోయినాక వాళ్ళతో ఆ విధమైన ఇంటిమసి, అరేవరే అనుకునే ఇంటిమసి ఉంటే ఇది పూర్తయిపోయినాక. నాకు ఒక నాయకుడు చాలా సన్నిహితం, పేరు పెట్టే పిలిచేవాడిని. కానీ తర్వాత రోజుల్లో తను ఎమ్మెల్యే అయ్యాడు. ఎమ్మెల్యే నాకు నేను పేరు పెట్టి పిలవలా. ఎమ్మెల్యేగా ఆ పదవికి ఆ హోదాకి గౌరవం ఇవ్వాలి మనం. అట్లాగే ఇవాళ నూటికి నూరు పాళ్ళు Vijaysai Reddy ప్రవర్తన ఆక్షేపణీయం. దీంట్లో వస్తున్న అవినీతి ఆరోపణల నేపథ్యంలో ఈ కోట్ల రూపాయల చేతులు మారినాయి అని చెప్పని, మాకే డబ్బు ముట్టింది అని చెప్పని ఆ మదన్మోహన్ స్పష్టంగా చెప్తున్న నేపథ్యంలో కోటి అరవై లక్షలు బ్లాక్ మనీకి సంబంధించిన ప్రస్తావన వచ్చింది. ఇన్కమ్ ట్యాక్స్ తప్పనిసరిగా ఇన్వాల్వ్ అవ్వాలి దీంట్లో.
ఎస్.
ఆ కోటి అరవై లక్షలకు సోర్స్ ఏంటనేది నిర్ధారణ చేయాలి. ఇవాళ ఆ ఏముందిలే కోటి అరవై లక్షలే కదా అని ఉండొచ్చు, ఎందుకంటే వాళ్ళకున్న వేల కోట్లు లక్షల కోట్ల ఈ లా లావాదేవీలు నడిపిన నేపథ్యంలో కోటి అరవై లక్షలు అంటే నీకు నాకు చాలా పెద్ద అమౌంట్, వాళ్ళకి పీనట్స్తో సమానం అది.
అవును అవును.
అయినా సరే కోటి అరవై లక్షలు కోటి అరవై లక్షలే, దానికి సంబంధించి లంచం లంచమే.
లంచం లంచమే కదా,
ఎట్టి పరిస్థితుల్లో ఇది విచారణ జరగాలి. ఈ లంచం ముట్టిన దానికి ప్రతిఫలంగా దక్కిన లావాదేవీలన్నింటినీ రద్దు చేయాలి. అసలు సిసలు ఆస్తుల్ని కాపాడాలి. నువ్వు ఖచ్చితంగా దీని మీద ఈ మిగిలిన ఆరోపణలు ఇవన్నీ తర్వాత సంగతి,
అది వాళ్ళు చూసుకుంటారు కుటుంబం పరంగా.
అవి మనకు సంబంధం లేదు. కానీ అతను ఒక ప్రజాప్రతినిధి, రాజ్యసభకి ఎన్నికై ఉన్నాడు. అతను ఈ రకమైన అవినీతి కార్యక్రమాలకు పాల్పడుతున్నప్పుడు మొట్టమొదటగా అతన్ని మొన్న మహువా మొయిత్రాని ఎట్లయితే రాజ్యసభ నుంచి డిస్క్వాలిఫై చేశారో ఆ విధంగా ఇతన్ని ఆ పదవి నుంచి డిస్క్వాలిఫై చేపియాలి.